కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో కాంగ్రెస్ నాయకులు మాజీ ఉప సర్పంచ్ కవ్వంపల్లి మల్లేష్ ఆధ్వర్యంలో చింతకుంట గ్రామ చైతన్య సంఘం వారి సహకారంతో ముస్లిం సోదర సోదరీమణులకు సంక్రాంతి సకినాల తోఫా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మడుపు మోహన్, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సంపత్, కొత్తపల్లి మండల కార్యదర్శి లావుడ్యా రంగానాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇమాం శేఖర్, రవి, వాజిద్, శ్రీరామ్, దేవయ్య, మాజీ వార్డు మెంబర్ మోరుగు లక్ష్మీనారాయణ, భానుచంద్ర తదితరులు పాల్గొన్నారు.
లో నేడు చింతకుంట గ్రామంలో ముస్లిం సోదర సోదరీమణులకు సంక్రాంతి చకినాల పండగ చింతకుంట గ్రామ ప్రజా చైతన్య సంఘం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఏంటంటే, దీని ఉద్దేశం ఏంటంటే, మన దేశం సెక్యులర్ దేశం, మన రాజ్యాంగం సెక్యులర్ రాజ్యాంగం. అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు కలిసి ఉండాలని ఒక భావన. అందులో భాగంగా ఈ దేశంలో ఉన్న క్రైస్తవులకు ప్రోగ్రాం చేసినాము ఇరవై నాలుగు తారీఖు నాడు డిసెంబరు. ఈరోజు ముస్లింకు చేశాము. అన్ని వర్గాలను కలుపుకొని ఈ దేశం సంతోషంగా సుభిక్షంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరి సోదరీమణులకు మరియు మన ప్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.